జై cdr! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే
మన ఓటు! మన ఓటు!
దుర్గేష్ ఉన్నాడు, అందరు ఉన్నారు, యాదే వీళ్ళందరూ చెప్పి సమస్య పరిష్కరిస్తారు.
ఇంకా భోజనాలకు ఉన్నట్టు ఉంటారా? పద్దెనిమిది వెనక జరుగు, వెడల్పు తెస్తే అందరూ వస్తారు. ఆడ ముంగట లేవడం ఎవరు రారు.
మన ఓటు. హస్తం గుర్తుకే.
మార్పు రావాలి.
మనం వచ్చేసింది, ఆల్రెడీ వచ్చేసింది.
ఇల్లు ఇంటి జాగా ఉంది కదా, జాగా లోన్ ఇస్తాం, ఇస్తాం, లోన్ వస్తుంది. ఇల్లు జాగా లేకపోతే జాగా చేకూరుకోండి. కాంగ్రెస్ పార్టీ
ఒకటే ఉన్నది.
ఈ నాగరాజును, ఈ దుర్గేష్ను ఇడవకు, వాళ్ళు ఆటోమేటిక్ వాళ్ళే ప్రయత్నం చేస్తారు. ఆ? అమ్మ.
అప్పుడు చేయాలి అంతే ఇక.
ఏమైంది?
కాంగ్రెస్ ఓటేయాలమ్మా. చేయి గుర్తుకు ఓటేయాలి. చేయి గుర్తు క్యాండిడేట్ గెలిపియాలి మనం.
కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తుకే.
చేయి గుర్తు ఓటేయాలమ్మా. ఏమ్మా? ఆ? సరేనా? 4 నెలలు అయింది, 4 నెలలు, 5 నెలలు అయిపోయింది. అందరూ 2 నెలలు ఎలక్షన్ కోడ్.
ఈరేష్ ఏడమ్మా, ఈరేష్
మంత్రి ఉన్నాడు.
లేడా ఈరేష్? ఆమెనా? ఇంటికానో అదే.
సరే, సరే.
హస్తం గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ.
చెప్పేది అర్థం కానీ.
మీకు అన్ని రకాల సౌకర్యాలు చూపిస్తాం. మీ చేతి గుర్తు కోటేయండి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై cdr! హస్తం గుర్తుకే. ఏదానికి? చేయికి ఓటు అట్లా. చలో.
అడుగు. వెనుకకు, వెనుకకు.
చేయి చూపి ఇట్లా. ఇట్లా చూపి. అట్లా చేయి గుర్తుకే మన ఓటు.
మనది. చేయి గుర్తుకే మన ఓటు.
అట్లా.
వేయాలి ఓటు.
ఇందిరమ్మది ఆనాడు భోజనం, ఈనాడు తింటాం.
నేను వాయిస్తాను చెప్పు.
ఇందిరమ్మకి ఓటేస్తే వాళ్ళకి ఏమోటు. ఆ పువ్వు గుర్తు, పువ్వు గుర్తు ఉంటే ఏమోటు.
ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. దామోదర్ సారే మన మినిస్టర్. ప్రభుత్వమే మనది. మీకు ఏం కావాలో అన్ని సౌకర్యాలు
ఇడికి మూడు అయినాయి, ఇంకా మూడు సార్ అయిపోతే మనం. బస్ ఒకటి, ఐదు అయినాయి. బస్ ఒకటి, పింఛను, కరెంట్, జీరో కరెంట్ వస్తున్నది. జీరో కరెంట్ ఇవన్నీ వస్తున్నాయి.
గ్యాస్, గ్యాస్.
ఇవన్నీ చేయి గుర్తుకు వస్తే మనకి ఇంకా మనం అన్ని మాఫ్ అవుతాయి. మనకు గ్యాస్ సిలిండర్ ఒకటి 500లకి.
ఫ్రీ అవుతురా? టికెట్ తీసుకుంటారా?
బస్సు ఫ్రీ. ఇవన్నీ మనకు గవర్నమెంట్ అన్ని మాఫ్ చేసింది మనకు. చేయి గుర్తుకు మళ్ళీ.
చేయి గుర్తుకే. హస్తం గుర్తుకే.